చూడండి, ఇంకొక మాట జ్ఞాపకం చేస్తాను. కీర్తన గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయము నాలుగవ వచనం. ఇరవై ఏడవ అధ్యాయం నాలుగవ వచనం.
యెహోవా యొద్ద ఒక వరము అడిగి దాని నేను వెతుకుచున్నాను.
యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని, దానిని నేను వెదకుచూ ఉన్నాను.
యెహోవా
యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను.
ఆయన ఆలయంలో నా జీవిత కాలమంతయు యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని ఒక వరం అడుగుతున్నాడట ఈయన. ప్రియరా, ప్రభా నేను నీ మందిరంలోనే ఉంటాను, నీ సన్నిధిలోనే ఉంటానని ఒక వరం అడుగుతున్నాడట. ఏంటి చూడండి, భక్తుడు ఆశ చూసారా? దేవుని ఆ యొక్క భక్తుడు ఆశ. అందుకే ప్రియరా, నిజంగా ఒక మంచి మాట కనబడుతుంది కదా, క్రొవ్వు మెదడు నాకు దొరుకున్నట్లు నా ప్రాణం ఎంతో ఉత్సహించుచున్నది, సంతోషించుచున్నది. ప్ర దేవుని మందిరము దొరికిన తోడనే ప్రియరా భక్తుడికి ఎంతో ఆనందమట, ఎంతో సంతోషమంట ప్రియరా. ఏంటి, దేవుని ప్రసన్నతను కోరుకుంటూ ఉన్నాడు, దేవుని యొక్క మందిరాన్ని కోరుకుంటున్నాను. నేను త్వర త్వరగా ముగిస్తాను, సమయం అయిపోతుంది. చూడండి, దేవుని మందిరంలో ఏంటి ఆదరణ కలుగుతుంది. కీర్తన గ్రంథం ఇరవై అధ్యాయం రెండవ వచనం త్వర త్వరగా తీయండి. కీర్తన ఇరవై ఇరవై అధ్యాయము.
పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక.
ఆయన నీకు సహాయము చే
సీయోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక.
చదివారా? ఏమన్నాడు మరలా చదవండి.
పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక.
పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోన్లో నుండి నిన్ను ఆదుకొనుగాక.
సీయోనులో నిన్ను ఆదుకొనుగాక. ఆయన
ప్రియరా, ఆయన నిన్ను ఆదుకునే మందిరము దేవుని మందిరము. ఆయన నిన్ను ఆదుకుంటాడు. ఏంటి, దేవుని మందిరంలో ప్రియరా ఏంటి నువ్వు ఉన్నప్పుడు దేవుడు నిన్ను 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 ఆశీర్వదిస్తాడు, నిన్ను ఆదరిస్తాడు. ఆఖరిగా ఒక మాట చెప్పి నేను ముగించేస్తాను. కీర్తన గ్రంథం వందవ అధ్యాయము నాలుగవ వచనం. కీర్తన గ్రంథం వందవ అధ్యాయం నాలుగవ వచనం.
కృతజ్ఞతాస్తుతులు కృతజ్ఞతార్పణలు కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి.
చూడండి, కృతజ్ఞతాస్తుతులు కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి.
కీర్తన పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి. ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును.
యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయనకు సత్యము తరతరములుండును.
ఆయన సత్యమును తరతరములు.
ప్రియర భక్తుడు అంటాడు, కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి. ఏం చేయమంటున్నాడండి? కృతజ్ఞత అర్పణలు చెల్లించమంటున్నాడు. కీర్తనలు పాడుచు ఆయన మందిరంలో ప్రవేశించండి. ఏండి, ఈరోజు కృతజ్ఞత లేని వారు అనేక మంది ఉన్నారు ప్రియరా. దేవుని దగ్గర ఎన్నో మేళ్ళు పొందుకుంటూ ఉన్నారు, ఎన్నో అద్భుతాలు పొందుకుంటున్నారు. ఏమండి, కృతజ్ఞత లేదు. ఏంటి, మన మధ్యలో గంధ నరసయ్య ఏంటి చనిపోతాడండి, చనిపోతాడని చెప్పారండి, మీరు వచ్చి ప్రార్థన చేయండి అన్నారు.
ప్రార్థన చేసాం, దేవుడు దర్శించాడు, దేవుడు కార్యం చేశాడు, స్వస్థపరిచాడు. ఏంటి ఒక పెద్ద మీటింగ్ పెట్టుకుంటానన్నారు. ఏంటి ఏమైపోయింది ఈరోజు? ఆ కృతజ్ఞత లేదు ఈరోజు చాలామందికి. ప్రియరా, దేవుడు కార్యం చేసిన తర్వాత కార్యములు చేసే వరకే చూస్తూ ఉన్నారు, కార్యములు చేసే వరకే చూస్తున్నారు. ఏంటి, మొన్న మేము ఒక ఒక కుటుంబానికి వెళ్ళాం. వారు చెప్పారు, మా ఇంటికి ప్రార్థన చేయండి రండి అని చెప్పారు. వారు అన్యజనులు, దేవుడు నమ్మలేదు. వారి ఇంటికి వెళ్ళాం, ఏంటి ప్రార్థన చేసాం. ఏంటి నేను, గిజ్జోన్ గారు, ఏంటి సమూయేలు గారు, చాలామంది నలుగురు ఐదుగురు వెళ్ళాం. వెళ్ళిన తర్వాత వారు ఒకటి అడిగారు, మా పాపకి మా పాపకి దేవుడు గర్భఫలం ఇస్తే చాలండి, మా పాపకి పిల్లలు లేరండి, చాలామంది రకరకాలుగా మాట్లాడుతున్న నిందలు అవమానాలు ఎదుర్కొంటుందండి నా కూతురు, నాకు నా కుమార్తెకి ఏంటి ఒక కాయ, లేకపోతే నా కుమార్తెకి ఒక పండు రావాలండి అని వాళ్ళు వారి భాషలో చెప్పారు. ప్రార్థన చేసాం. ఏంటి ఆఖరికి ఆ బిడ్డ గర్భవతి అయ్యింది. గర్భవతి అయ్యింది. ప్రార్థన చేసాం. ఈరోజు వేరే వారు ఎక్కడున్నారు? వారి కృతజ్ఞత ఏమైపోయింది? దేవుడు చేసిన మేలు ఏమైపోయి ఏం చేశారు? మర్చిపోయారు. ప్రియారా, ఈరోజు చాలామంది దేవుని చేసిన మేలు మర్చిపోతున్నారు, కృతజ్ఞతలు చెల్లించట్లేదు. కృతజ్ఞత ఉండాలి. అయ్యా ఇదిగో ఇందాక కొండమ్మ గారు సాక్ష్యం చెప్పారు, నా మనవడు పాస్ అయిపోతే నేను కానుకిచ్చుకుంటాను ప్రభువా అని. ఏమండి ప్రియారా, ఏమండి మొన్న వచ్చి బాధపడింది, కానుకిస్తాను అనుకున్నాను ఇవ్వలేకపోయాను అని. ఏం పర్వాలేదు, అప్పు చేసి మాత్రం చెయ్యొద్దని చెప్పాను. ప్రియరా, మనం చాలాసార్లు అప్పు చేయడానికి ఇష్టపడుతూ ఉంటాం. ఏంటి, మనము దేవుని పని చేయడానికి అప్పు చేయకూడదండి. ఏంటి, నేను నాకు తెలుసు అప్పు చేయకూడదని, కానీ నేను ఒకసారి అనుకున్నాను, ప్రభా ఈసారి తప్ప నేను ఇంకెప్పుడు అప్పు చేయను ప్రభా అని. మందిర విషయంలో అప్పు చేశానండి, మందిర విషయంలో అప్పు చేశాను. ఎప్పటికీ ఆ అప్పు వల్ల చాలా ఇబ్బంది ఎదురు ఇబ్బందులు ఇబ్బందులు పడుతూ ఉన్నాను. ఏంటి, అందుకే నేను కూడా జ్ఞాపకం చేస్తున్నాను, అప్పు చేసి మీరు ఏ పని చేయకండి. దేవుని యందు విశ్వాసం ఉంచండి, దేవుని నిరీక్షణ ఉంచండి, దేవుడే మీ పట్ల కార్యం చేస్తాడు. నమ్మిన వారందరూ గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియరా, దేవుని మందిరంలో మన కృతజ్ఞతలు అర్పించాలి. చూడండి, మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనం చదువుదాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మనకు సమయం అయిపోయింది. మలాకీ గ్రంథం మూడవ అధ్యాయము పదవ వచనం చదువుదాం.
నా మందిరములో ఆహారముండునట్లు పదియవ భాగమంతయు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి.
నా మందిరములో ఆహారమున్నట్లు పదవ భాగమంతయు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి.
ఇది చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశం వాకిట్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఆ ఇది చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశ వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా ఆ కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియరా, ఏంటి, నా మందిరంలో ఆహారం ఉండునట్లు పదవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి. ఏంటి, దేవుని మందిరంలోనికి ఏంటి, దేవుడు మనకిచ్చిన దాంట్లో ఏం చేయమంటున్నాడు? పదో వంతు తీసుకుని రమ్మని చెప్తూ ఉన్నాడు ప్రియరా. ఏంటి, మనకి ఎవరైనా ఒక చిన్న సహాయం చేశారనుకోండి, మనం ఏం చేస్తాం? నాకు ఆయన సహాయం చేశాడండి, ఒక పదివేలు ఇస్తానండి, ఒక ఐదు వేలు ఇస్తానండి, ఇదిగో మంచి చేపలు పట్టుకెళ్ళి ఇస్తానండి. ఏంటి, మనుషులు చేసిన సహాయం కొరకు నువ్వు కృతజ్ఞత చెల్లిస్తూ ఉన్నావు. ఆయన అంటున్నాడు, నా మందిరంలో ఆహారం ఉండునట్లు. ప్రియరా, దేవుని మందిరంలో ఏముంటుంది తెలుసా? ఆహారం ఉంటుంది. ఏంటి, శారీరక సంబంధమైన ఆహారం ఉంటుంది, ఆత్మ సంబంధమైన ఆహారము కూడా ఉంటుంది. ప్రియరా, ఏంటి, మన మందిరంలో ప్రతిరోజు ఆహారం ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అనేక మంది వచ్చి ఇక్కడ ఆహారం తింటూ ఉన్నారు. ఏంటి, నిజంగా ఈ పరిచర్య చేయడానికి ఒక ఇద్దరు ముగ్గురు కావాలి, ఒక ఇద్దరు ముగ్గురు కావాలి. కానీ దేవుని కృప వల్ల, దేవుడిచ్చిన ఓపికని బట్టి ఏంటి, ఒక్కడిని అన్ని పనులు చేసేసుకుంటున్నానండి. ఉదయాన్నే ఇంకా ఏ పని పెట్టుకోకుండా ఎనిమిది గంటలకు వచ్చేయడం మందిరం దగ్గరికి. ఏంటి, ఆరు గంటలకు లేచి ప్రార్థన చేసుకోవడం, కొంతసేపు గంట సేపు ప్రార్థన చేసుకోవడం, మందిరానికి వచ్చేయడం. ఏంటి, వారికి టిఫిన్ పెట్టి టిఫిన్ తీసుకుని వచ్చి కుర్చీలు వేసి అన్నీ చక్కగా వారికి వాటర్ పెట్టి అన్నీ సమకూర్చి, ఏంటి, నిజంగా ఆ పరిచర్య ఎంత కష్టమో ఒకసారి ఆలోచించండి. ఒక వారం రోజులు మీరు తీర్మానం తీసుకొని నేను ఈ పరిచర్య చేస్తానని. హల్లెలూయా. ఎంతమంది తీసుకుంటారు పరిచయ? ఒక వారం నేను పరిచర్య చేస్తానని తీర్మానం. ఇది దేవుని పరిచర్య, ఇది దేవుని పని. ఒక వారం నేను పరిచర్య చేస్తానండి పాస్టర్ గారు, ఒక వారం నేను దేవుని మందిరంలో ఈ పరిచర్య చేస్తాను, ఒక వారం అంతా నేను ఈ పరిచర్యలకు నేను వస్తానండి అని మీలో ఎవరైనా ఒకరు తీర్మానం తీసుకుంటే దేవుడు ఖచ్చితంగా మీరు చేసిన పరిచర్యను బట్టి అత్యధికంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఏంటి, ఉదయం ఎనిమిది గంటలకి మీరు ఏ పని ఉంటుంది చెప్పండి? ఏ పనైనా కూడా మీరు తొమ్మిది దాటిన తర్వాతే, ఒకవేళ ఉద్యోగానికి వెళ్ళాలన్నా, వ్యాపారం చేసుకోవాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏ పని చేసుకోవాలన్నా, మీరు బయటికి వెళ్ళాలన్నా తొమ్మిది దాటిన తర్వాతే తప్ప ఏంటి ఎనిమిది గంటలకు మీరు బయటికి వెళ్ళే పనులే ఉండవు. ఏంటి, ఏమైనా ఉంటే ఇంట్లో పనులే ఉంటే, ఏంటి ఒక వారం రోజులు ఒక అరగంట మీరు లేటుగా చేసుకుంటే ఏంటి నష్టం ఏమీ లేదు. ఒక వారం రోజులు మీరు దేవుని మందిరంలో పరిచర్య చేయండి, దేవుడు మిమ్మల్ని ఎంత ఆశీర్వదిస్తాడో మీరే చూస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియుడా, ఎంతో ఓపిక తెచ్చుకొని ఏంటి చేస్తూ ఉన్నాను కాబట్టి దేవుడు అత్యధికంగా ఆశీర్వదిస్తున్నాడు, దేవుడు దీవిస్తూ ఉన్నాడు. ప్రియారా, చూడండి, మొన్న మేము కేరళ కేరళ నుంచి ఒక దైవజనులు వచ్చారు, మీటింగ్కి వెళ్ళాం, ఫ్యామిలీతో వెళ్ళిపోయామండి. ఏంటి ఎన్ని గంటలకు వెళ్ళాం తెలుసా? మేము ఉదయం తొమ్మిదిన్నరకి వెళ్ళిపోయాం. అదే మిమ్మల్ని రమ్మంటే ఎప్పుడు వస్తారు తెలుసా? పదకొండు గంటలకు వస్తారు. అక్కడ పదకొండు గంటలకు ఏం జరుగుతుంది తెలుసా? భోజనాలు జరుగుతున్నాయి. అంటే మీరు తినడానికి వచ్చినట్టు అనమాట.
ఏంటి మేము ఏం చేసాం, ఫస్ట్ రోజు లేటుగా ప్రారంభిస్తారు కదా అని మేము ఏం చేసామంటే ఎనిమిదిన్నరకి వెళ్ళామండి. ఎనిమిదిన్నరకి వెళ్ళేసరికి వాక్యం అయిపోయింది. వాక్యం అయిపోయింది, ఇంకేమీ లేదు. పాస్టర్ గారు బాధపడుతున్నారు, ఏంటి లాజర్ నువ్వు ముందుంటావు అనుకున్నాను, నువ్వు ముందుండి అన్నీ నడిపిస్తావు అనుకున్నాను, నువ్వేంటి ఇంత లేటుగా వచ్చావని ఆయన చాలా బాధపడుతున్నా. నీలో ఆసక్తి తగ్గిపోయిందని అడుగుతున్నా. నాకు చాలా బాధ అనిపించింది ఆ మాటకి. ప్రియరా, ఏంటి రెండవ రోజు ఉదయాన్నే వెళ్ళిపోయామండి, తొమ్మిదిన్నరకి వెళ్ళిపోయాం. ఏంటి తొమ్మిదిన్నరకి వెళ్ళిపోని అక్కడ కార్యక్రమాన్ని చూసుకునేసరికి రెండున్నర మూడు అయింది. మరలా సాయంత్రం ఆరు గంటలకు వెళ్ళిపోయాం. అదే మిమ్మల్ని రమ్మని, అమ్మ మీకోసం ఆటో పెట్టామమ్మా రండి అమ్మ అన్నా కూడా వస్తావులేండి పాస్టర్ గారు, వాక్యం స్టార్ట్ అయిపోయిందా, మీరు వెళ్ళి వాక్యం స్టార్ట్ అయిపోయింది లేదో మాకు చెప్పండి, అప్పుడు వస్తాం. ఏంటి మీరు గొప్ప ఆశీర్వాదాన్ని కోల్పోయారు ఆ రోజు. అంటే కేరళ నుంచి వచ్చిన దైవజనులు ప్రియరా అనేక మందిని అనేక మందిని పేరు పెట్టి పిలిచారు. వాడు వారికి ఉన్నటువంటి సమస్యలు చెప్పారు. ఏంటి అటువంటి ఎప్పుడైనా మీరు చూసారా కళ్ళ ముందు? కళ్ళ ముందు చూసారా ఎప్పుడైనా మీరు అలాంటివి? అందుకే మిమ్మల్ని రమ్మని చెప్తున్నాను, అమ్మా రండి రండి, చక్కగా అద్భుతం. మరి కేరళ నుంచి దైవజనులు వస్తూ ఉన్నారు. ఆయన ఆయనతో మీరు మీటింగ్ పెట్టాలి, లక్ష రూపాయలు ఉండాలి మీకు. లక్ష రూపాయలు ఉంటే కానీ ఆయనతో మీరు మీటింగ్ పెట్టలేరు. అలాంటిది ఆయన చూసే భాగ్యమైనా మీకు కలగలేదు. చూసారా? కనీసం ఆయన చూసారా? చూడలేదు. మన ఫేస్బుక్ మన మన చర్చ్ గ్రూప్లో పెడుతున్నాను, స్టేటస్లో పెడుతున్నాను. రెండు మూడు వారాల నుంచి మన మందిరంలో ప్రార్థనలు చేస్తున్నాం. అమ్మ కేరళ నుంచి మంచి దైవజనులు వస్తూ ఉన్నారు, మంచి దైవజనులు వస్తూ ఉన్నారు. ఆయన నిజు మాథ్యూస్ గారు వస్తూ ఉన్నారు, ఆయన మంచి దైవజనులు, రండి రండి అంటే ప్రార్థనలు చేశారు కానీ ఒక్కరు కూడా రాలేదండి. ప్రియరా, ఏంటి అటువంటి అవకాశాలు ఉపయోగించుకోండి. మీ బంధకాలన్నీ తెగిపడతాయి, మీ బంధకాల నుంచి మీరు విడుదల పొందుకుంటారు. ఏంటి మేము వెళ్ళాము, మేము ఎంతో దీవించబడ్డాం, ఎంతో ఆశీర్వదించబడ్డాం. కనుక ప్రియరా, ఏంటి దేవుని నోట దేవుడు ఏదై దేవుని దైవజనుడు ఏదైనా మీకు చెబితే మీ మేలు కోరి మీకు చెబుతాడు తప్ప ఏంటి మీ కీడు కోరి ఏది చెప్పడు. దాన్ని మీరు తీసుకోకపోవడం వల్ల మీకు ఏదైనా కీడు సంభవిస్తుందేమో కానీ దైవజనుడు మీ క్షేమం కొరకే, మీ మేలు కొరకే ప్రయాసపడుతూ ఉంటాడు. కనుక ప్రియరా, దేవుని మందిరం ఏంటో మనం విన్నాము, దేవుని మందిరానికి ఎలా రావాలో కూడా మనం విన్నాము. ఆ మాటలు మీ హృదయంలో ఉంచుకొని నేను మీరు వాక్యానికి మీరు సరెండర్ అవ్వాలి తప్ప దేవుడు నాతో మాట్లాడాడని మీరు విశ్వాసం ఉంచాలి, మీరు నిరీక్షణ ఉంచాలి. ప్రియరా, ఎవరో అన్నారంట, మీరు చెప్తే మేము వినాలా? ఏంటి నేను చెప్తే మీరు వినొద్దండి, కానీ దేవుడు చెప్పినప్పుడు మీరు వినాలి. నీ మీరేంటి నేనైనా వినాలి, మీరు నేనేంటి, ఒక ఎమ్మెల్యే చెప్పినా ఒక ఎమ్మెల్యే అయినా వినాలి, ఎంపీ అయినా ఎవరైనా వినాలి. దేవుడు చెప్పిన మాట ఎవరైనా వినాల్సిందే. ప్రేర, నేను వినను అంటే నష్టపోయేది ఎవరో కాదు, వినలేని వారే. ఆ వినలేని వారు నష్టపోతారు తప్ప ఏంటి దేవునికి ఏమీ నష్టం రాదు ప్రియరా. ఏంటి యేసు క్రీస్తు వారు మన కోసం ఈ భూమి మీదకి వచ్చి ఆయన తన సిలువలో తన ప్రాణం పెట్టి ఏంటి ఆయన మన కొరకు ఎన్నో వ్యాఖ్యలు చేసి, ఎన్నో బోధలు చేసి ఏంటి కారణం ఏంటో తెలుసా? మన మంచి కోరి, మన మేలు కోరి, మనలను ప్రేమించే ప్రేరా ఆయన ఇవన్నీ మన కోసం చేశాడు. కాబట్టి ఆయన త్యాగాన్ని ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. నిన్ను ఎవరు కార్చమన్నారు రక్తం, నిన్ను ఎవరు పెట్టమన్నారు ప్రాణం అంటే మనంత మూర్ఖులు ఇంకొకరు ఉండరండి. ఆయన నువ్వు అడిగావనో, నీకేదో అవసరం, నువ్వేదో అడుగుతావనో కాదు, కానీ నీ పాపాన్ని తీసివేయడానికి, నీ దోషాన్ని తొలగించడానికి ఆయనే ప్రాణం పెట్టాడు, ఆయనే తన రక్తాన్ని చిందించాడు నీ శాపం నుంచి నిన్ను విడిపించడానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియులు, ఇంకా చాలా విషయ విషయాలు ఉన్నాయి. దేవుని మందిరంలో ఏం జరుగుతుంది, దేవుని మందిరంలో మనం ఎలా ఉండాలి అని చాలా మాటలు ఉన్నాయి.